జగన్మోహన్ రెడ్డి బీసీల ద్రోహి అని చెప్పి chandrababu naidu గారు అంటున్నారు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు బీసీలు ద్రో ద్రోహం చేశాడా?
బీసీలకి జగన్, నా పేరు వచ్చేసి బత్తుల నాగేశ్వరరావు, పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేసి రిటైర్ అయ్యాను. ఇప్పుడు కుల సంఘాల్లో తిరుగుతున్నాను. బీసీల ద్రోహి జగన్మోహన్ రెడ్డి కాదు, హండ్రెడ్ పర్సెంట్ జగన్మోహన్ రెడ్డి గారు బీసీలని దగ్గర తీర్చుకొని ఆయన పక్కన కూర్చోబెట్టుకున్న మహానుభావుడు. అట్లాగే chandrababu naidu గారు బీసీలు అంటారు, బీసీల పార్టీ మాది, తెలుగుదేశం పార్టీ అంటే బీసీల పార్టీ అంటారు. కానీ బీసీలను అణగదొక్కే పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈరోజు ముప్పై నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తా అంటున్నాడు స్థా నామినేట్ పోస్టుల్లో. రేపు ఎంతమందికి ఇస్తారు? మా వడ్డెర కార్పొరేషన్కి ఇంతవరకు కూడా చైర్మన్ వేయాల. ఎందుకని అంటే నేను అట్టడుకోవాలనుకున్నాను, మేము అడగలేకపోతున్నామని. ఎందుకని లేదు? మాకు ఎనభై రెండు కార్పొరేషన్ డిక్లేర్ చేసిన తర్వాత వడ్డెర కార్పొరేషన్కి ఇంతవరకు చైర్మన్ వేయలేదు, డైరెక్టర్ కూడా వేయాల.
స్థానిక సంస్థల్లో బీసీలకి ఎక్కువ ప్రాధాన్యత chandrababu naidu గారు ఇస్తున్నా అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి అప్పట్లో ఇవ్వలేదంట కన్నా, నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వలేదా బీసీలకి?
స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ అనేది ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారే. ఏ కులంలో ఎవరు పదవి ఇవ్వాలి అనేది లెక్క చేసింది జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే ఆల్ మున్సిపల్ చైర్మన్స్ కానీ, తర్వాత స్థానిక సంస్థల ప్రెసిడెంట్లు కానీ ఎలక్ట్ అయింది జగన్మోహన్ రెడ్డి గారి వల్లే. చాలామంది ప్రెసిడెంట్లు కానీ, మున్సిపల్ చైర్మన్లు కానీ, కోఆపరేటివ్ మెంబర్లు కానీ అందరూ అయ్యారు. అలా జగన్మోహన్ రెడ్డి గారు అన్ని కులాలకు కూడా చట్టసభల్లో కానీ ప్రాతినిధ్యం ఇచ్చారు. ఫర్ ఎగ్జాంపుల్, మా కులంలో చంద్రగిరి యేసురత్నం గారికి పశ్చిమ నియోజకవర్గంలో ఎమ్మెల్యే సిటీ ఇచ్చిన తర్వాత ఆయన అనివార్య కారణాల ఓడిపోవడం జరిగింది. మళ్ళీ ఆయన గుర్తుపెట్టుకొని యాజ్ ఏ డిఐజీగా చేసిన సందర్భాల్లో కూడా ఆయన మిర్చియాడు అత్యంత దేశంలో కానీ ప్రపంచ మార్కెట్ యార్డులో అత్యంత మున్సిపల్ మన మార్కెట్ యార్డ్ చైర్మన్గా ఆయన నామినేట్ చేయటం, ఆ పదవిలో మూడు సంవత్సరాలు కంటిన్యూగా ఆయన్నే చేసుకుంటూ ఉంచి మళ్ళీ మళ్ళీ ఆయన్ని ఆ పరిషత్తులో అదే విధాన పరిషత్తులో ఎమ్మెల్సీగా నామినేట్ చేయడం జరిగింది.
రేపు బీసీలకి ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే కూటమి ప్రభుత్వంపై మీరు ఏ విధంగా పోరాడబోతున్నారు?
బీసీలకు ఇచ్చిన ప్రభుత్వం అన్నీ మాకు రిజర్వేషన్ ఇచ్చారు, కొన్ని పథకాలు పెట్టారు. ఆ పథకాలు కూడా అన్నిటి కూడా చేయకపోతే ఈ బీసీలు కానీ అన్ని కులాలు కానీ అందరూ కూడా ఉద్యమాలు చేయడానికి రెడీ అవుతున్నారు. కనుక ఈ సూపర్ సిక్స్ అనేవి అమలు చేయాలి. మాకు అన్ని అన్ని కులాలకు కూడా ఈ సూపర్ సిక్స్ ద్వారా లబ్ధి పొందాలంటే మాకు గవర్నమెంటు ఈ యొక్క ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ని కూడా అమలు చేయాలని మేము కోరుతున్నాం.